Hey hi hello friends, అందరికీ ముందుగా హ్యాపీ సండే.
అందరికీ ముందుగా హ్యాపీ సండే ఫ్రెండ్స్.
చిన్న టెంకాయ లేదే?
కింద వస్తుంది బొమ్మకు జడ వేసుకుంటుంది.
అమ్ము ఓషాయో ఓషాయో చుంచుకు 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 చుంచు ఓషాయో ఓషాయో అంటే పరిగిస్తా ఉంది.
వర్షం పడేటట్టుంది మళ్ళీ సోమవారం నుంచి తుఫాన్ అంట.
ఏమ్మా ఈరోజు రేపు నుంచా
స్కూలు లేకపోతే మెసేజ్ పంపిస్తారని.
బొట్టు పెట్టుకున్నారా? ఓకే. శుద్ధంగా చిమ్మినట్టు అయిపోయింది వర్షం పడి. చిమ్మినట్టు ఉంది కదా అమ్మ, బట్టలారేసా.
బట్టలు అనుకో లేకపోతే,
ఈ పైకి ఇసుకొచ్చేస్తుంటుంది ఫ్రెండ్స్ మిద్ది మీదకి, మామూలుగా రాదు.
ఎందుకంటే మనం నడుస్తుంటాం కదా మిద్దె మీద, అందులో ట్రబ్బుల బట్టి.
డాడీ యాప చెట్టు కింద ఎంత కాయలు కాస్తాయి. అదిగో కాయ మన ఇంటికి
జాగ్రత్తయ్యా. పావురాలు ఉన్నాయట పైన చూడమ్మా, స్లాబ్ పైన. లేవా?
ఇప్పుడు రావు. ఒకటి చనిపోయినట్టుంది, ఏమో ఏ కనిపిస్తుంది.
ఉంది అక్కడ.
ఇదిగే డాడీ
చూద్దాం. అదిగోండి ఫ్రెండ్స్, చనిపోయినట్టుంది ఒకటి. మన ఇంటి మీద ఉంది ఏమో అనుకుంటుంది.
అదేంటి అయిపోయింది అది?
బాగలేదు కదా నీకు ఆ రోజు చెప్పానుగా.
అదేనా?
అదో కాదు, అలాంటి కలర్ ఇన్ని ఉంటాయి.
కూర్చోండి. అమ్మమ్మ
అదిగో డాడీ పావురం.
ఏ
అదిగో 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 అదిగో.
తిరుగుతా ఉన్నాయి ఫ్రెండ్స్, మన ఇంటి మీద వాళ్తుంటాయి,
ఏ వచ్చేసింది డాడీ. ఏ వచ్చేసింది డాడీ.
వెళ్తా ఉన్నాయి, తిరుగుతా ఉన్నాయి ఫ్రెండ్స్ మన గుడి దగ్గరే, ఇక్కడ ఇంటి దగ్గర.
డాడీ నేను కుక్క పిల్లని చెప్పాను కదా, పొద్దున్న రాముగాడు వాళ్ళ తమ్ముడు వచ్చాడు, ఇద్దరు కూర్చున్నారు ఒక చోట.
అవునా?
తర్వాత ఆ ఒక అన్నయ్య డాడీ, అన్నయ్య ఈ సాంగ్ కోసం ఎదురు చూస్తున్నాడు. తర్వాత దానిలాంటిది ఒక కుక్క ఉండిద్ది, ఆ కుక్కని ఇట్లా పట్టుకుని బైక్ మీద పెట్టుకున్నాడు. వాళ్ళ అమ్మాయి అంటే బైక్ గీకుతాను నా బిడ్డ నాకు ఇచ్చేయండి. తర్వాత సామ వచ్చాడు, వెళ్ళాడు, దింపేశాడు దాన్ని.
ఓకే. అరే రే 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 రే,
వాడికి పాలు చల్లారగల వేడిగా ఉన్నాయి.
ఆహా, ఆగు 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 ఆగు, కెమెరా ఆనలేదు నాయనా, నువ్వు వెనక బరగా వచ్చి మొహం మీద పెడతావు మొహం. ఊరా నాయనా,
ఇప్పుడు కాఫీ తాగడానికి వాడు
ముందు పోసి రాకూడదు పాపం.
ఆహా వేడిగా ఉన్నాయి తాగు, చల్లారితే గోరెచ్చగా.
చల్లగా
ఏం వాన
అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, శుభోదయం.
అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్.
అందరికి happy Sunday friends.
Morning coffee time అది. చల్లగా ఉంది వాతావరణం ఏమో మబ్బులు మబ్బులుగా ఉంది పొద్దు పొద్దున్నే.
ఏ నువ్వు లేరా పక్కన
సముద్రం వైపు ఏమో కొద్దిగా తెరపగా ఉంది,
రే
ఆపోజిట్ ఏమో మబ్బులు వేస్తుంది, బాగా వర్షం పడుతుంది ఇంకా.
కర్ర ఇది.
ఏం చినుకులు పడుతున్నాయి.
ఎందుకురా వాడిని పిల్లలు ఎప్పుడు తాగరు ఫ్రెండ్స్, ఇట్లా సండే ఎప్పుడు లేదా ఎప్పుడైనా తాగాలనిపిస్తే తాగుతారు,
మేము కూడా ఈ కాఫీ అనేది మానేసేసాము. ఎప్పుడో తలనొప్పిగుంటే ఇక తప్పదు, తాగాలనిపించితే అప్పుడు తాగుతాము.
ఎప్పుడో ఒకసారి అంతే.
చినుకులు పడుతున్నాయి.
చినుకులు పడుతుంది.
చిన్న చిన్న చినుకులే, ఏం కాదులే.
బట్టలు ఆరతీయా?
ఏం బట్టలు
బట్టలు నానబెట్టాలి చాలా, నిన్న కూడా ఉతకలా.
సరే కానీ ఏం చేద్దాం కానీ.
పెద్ద చినుకులు ఆగుతాయి.
చిన్న పాపకి పోసావా?
అసలు నీకు
నేను పెద్ద గ్లాసులో పోసుకుంటాను.
నాకు చెంపిస్తావు కొంపదీసి.
డాడీ చూడు కొట్టేదానికి వస్తుంది చేతండి.
నీకు వద్దా?
ఏది ఏ గ్లాసు?
అదే అదే
నాకు ఇది అంటున్నాడు రాము గారు.
నాకు చూడు ఫ్రెండ్స్ ఎంత చిన్న గ్లాస్ ఇచ్చారు. అంటే వద్దులే తాగు.
తాగు.
రాము గారు నాకేది అంటున్నాడు.
ఓకే.
రాముగాడికి చల్లారితే కానీ తాగడాయన. చల్లారకుండా పోసామనుకోండి ఇంకా తిట్టి తిట్టి తిట్టకుండా తిడతా ఉంటాడు.
ఆ గిన్నె నిట్ట తిట్టంతా తిట్టా ఉంటాడు.
నాకు మాత్రం వేడిది పోసే రోజు మూడు చల్లది తాగుతున్నారు అంటుంటాడు.
బావా ఇంకో కుక్క పిల్లని చూసాను బావా, అచ్చం రాములాగా ఉంటుంది, బొచ్చు బొచ్చుగా అసలు అది బొచ్చు కుక్క పిల్ల మాదిరిగా ఉంటుంది, గోధుమ కలరు, ముడుగు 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 అంటే వెళ్తా ఉంటుంది అలా.
రామ్లాగా నడిచిద్ది.
అది వాళ్ళ అమ్మ చూస్తే ఏమో ఇది ఇది కుక్క ఫ్రెండ్స్, దానికి పుట్టిన పిల్ల ఏమో హైబ్రిడ్ బొచ్చు కుక్క పిల్ల చాలా బాగుంది. మళ్ళీ ఇంకో పిల్ల, రెండు పిల్లలు వాళ్ళు పెట్టినట్టుంది. ఒక పిల్ల ఏమో మామూలు ఇది కుక్కలాగే ఉంది, వాళ్ళ అమ్మలాగే ఉంది. ఇంకో కుక్క ఏమో బొచ్చు కుక్క, సూపర్ క్వాలిటీ, హై క్వాలిటీ, మామూలుగా లేదు. ప్రతి ఒక్కరు దాని సైజ్ చూస్తున్నారు. వీలుంటే మీకు నేను షార్ట్ తీసి చూపిస్తాను, ఎందుకంటే అది ఇక్కడ ఉందో లేదో మన ఇంటి ముందర ఉంటుంది, ఉంటే చూపిస్తాను మీకు.
డాడీ ఒక్కొక్క అయితే ఇటు నిద్రపోతుంది, కాలు పైకి పెట్టి నిద్రపోతుంది చూసిల్లా?
చేద్దాం నాకైతే ఆ పిల్లని చూసిన కాంచి ఇచ్చేసుకున్నాం, మీకు ఇచ్చేసుకుని ఎవరైనా తీసుకుపోతారు.
అందరు నవ్వుతున్నారు దాని సైజు.
పొద్దున కూడా ఎవరో ఒక స్వామి అంటే అక్కడ నిలబడుకొని ఆ కుక్క పిల్ల చూస్తా ఉన్నాడంట, బుడ్డ కుక్క పిల్ల ఎత్తుకొని వెళ్ళిపోతారట్టే.
ఆ కుక్క పిల్ల కాదు, ఇంకో కుక్క పిల్ల బతుకుతారు ఇంకా.
బాగుంది కదా, తీసుకుని వెళ్ళిపోతారు.
అది రాము తెస్తే ఒకవేళ ఏం చేస్తాడు భయం వేస్తుంది మళ్ళీ.
ఏంది
ఒకవేళ బుట్ట కుక్కని తెచ్చామనుకో ఈడు దాన్ని కొరికేస్తాడేమో భయం నాకు.
అప్పుడు కూడా జాని తెచ్చినప్పుడు నువ్వు అక్కడ డాడీ ఉంట్లా తాగుతావా తాగుతావా అంటుంటే గంట మోగిస్తుంది.
వాన కాదు, వాన కూడా వస్తుంది బావా. ఏంది రొయ్యలు వాసన వస్తుంది
రొయ్యలాసన.
తోటలని
నాకేమో జలుబు చేసి
వస్తుంది గాలి.
ఎవరో పొద్దున్నే వాళ్ళ ఇంట్లో గ్యాస్ మీద పొయ్యి మీద రొయ్యల కూర ఉడుకుతా ఉంది. వాలిందా?
అదిగో వచ్చేసినాయి అన్ని, దాని మీద ఉన్నాయి అన్నీ వచ్చేసినాయి.
స్టేజ్ పైన
చేయిపోయినాయా? పైన ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
చూపిస్తాంలే తర్వాత.
వాళ్ళే
రోజు అక్కడ వాళ్తాయి.
నీళ్లు పురుగులు అవన్నీ తింటాయి.
చిమ్మేవా నువ్వు మిద్ది మీద?
నిన్న నిన్న కాదు మొన్న, మొన్న కాదు మొన్న
నిన్న చిమ్మేవా?
వాడు నిద్రపోతున్నాడు, నిద్ర
బట్టలు ఆరేసేటప్పుడు చిమ్ముకుంటా కొనుక్కున్నాడు వాడు అలిగి రాము.
అదొక నాకు కావాలి.
కొన్ని కొన్ని సోషల్ మీడియాకి రావాలంటేనే కొన్ని కొన్ని వార్తలు చూస్తుంటే మరీ గందరగోళంగా ఉంది. ఆ ఏలూరు ఆ అమ్మాయి కుషాయిగూడెం ఏదనుకుంటా అమ్మాయి మార్నింగ్ మార్నింగ్ అబ్బా నిన్నటి నుంచి అది నిన్నటి నుంచో మొన్నటి నుంచో మారు మోగుతుంది ఆ వార్త, మామూలుగా లేదు.
ఏమైంది ఏమైంది బావా?
ఒక అత్త కోడల్ని వేధిస్తుంది, మామూలుగా కాదు. చిన్న కొడుకుని పెళ్లి చేసుకుంది. చిన్న కొడుకుని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయిని పెద్ద కొడుకుతో కూడా కాపురం చేయమంటుంది. అవసరం ఉంటే వాళ్ళ మామతో కూడా కాపురం చేయాలా, అటుంటే నేను ఇంట్లో ఉండి లేకపోతే వెళ్ళిపో అంటున్నాను.
అలాంటి అలాంటి అత్తని ఏం చేయాలి తెలుసా బావా?
తగిన శాస్తి జరిగిందిలే. మొత్తం మహిళా మండల మహిళా మండలు మానవ సంరక్షణ శాఖ వాళ్ళందరూ పోయారు. మానవ హక్కుల సంఘం ఉంటలా తార పెరికారు అంతా.
అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా? చిన్నగా ఎవరు తిట్టుకుంటున్నాను నేను?
This
first నాది అయిపోయింది, తర్వాత సెకండ్ డాడీది అయిపోయింది, థర్డ్ ఎవరిదేమో.
నేనే తిట్టుకుంటున్నా.
ఎందుకు
అది మరీ పరమ ఘోరం ఫ్రెండ్స్.
కుక్క కావాలి నాకు.
ఒక అత్త కోడలికి తల్లితో సమానం అంటారు. అటువంటిదే
వచ్చేసి
ఆ అత్తే
ఇంకా ఉంది డబల్
ఆ కోడల్ని మరీ ఇంత ఘోరంగా
కాలిపోతుంది.
చిత్రహింసలు పెడుతుందని ఆ అమ్మాయి ఊహించుండదు. తను ఆ బాధతో చెప్పుకోవడం మామూలుగా చెప్పుకోవట్లేదు.
పది రోజుల నుంచి అమ్మాయికి అన్నం లేవు, నీళ్లు లేవు, పడుకోవడానికి సరిగా మంచం లేదు, అన్నీ తీసేసుకున్నారంట. మంచం అన్నీ వరకు అన్నీ తీసేశారంట. చిన్న రూమ్లో వేస్తున్నారు. ఆ విజువల్స్ చూస్తుంటే మరి ఘోరంగా ఉంది. అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎంత బాధపడుంటారో చెప్పండి.
మీరు కూడా బాధపడతారు.
అవునా? చేసుకున్న అబ్బాయి ఏమనట్లేదా?
పది రోజుల నుంచి అబ్బాయి ఇంట్లో లేడంట.
అబ్బాయికి తెలీదా అవన్నీ?
తెలుసుంటుంది, తెలియకుండా ఎట్లుంటుంది?
హ్మ్.
ఇంట్లో భార్య ఇట్లా ఇబ్బంది పడుతుందని అంటే అది కూడా మానసిక క్షోభ. అది ఒంటి మీద తగిలిన గాయాలైతే మానిపోతాయి, కనపడతాయి. కానీ మనసుకు తగిలిన గాయం, మానసిక క్షోభ అనేది పరమహింసది. అలా మటుకు బతకొద్దు. మీ మానసిక శక్తిని మటుకు ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకూడదు. అది మెయిన్ పాయింట్. మీ కాడ డబ్బు ఉన్నా లేకపోయినా సరే, మీరు తిన్నా తినకపోయినా మానసిక శక్తి అనేది చాలా ఇంపార్టెంట్. మానసిక క్షోభ మటుకు ఉంటే మటుకు ఎంత డబ్బున్నా వేస్టే. మళ్ళీ ఇంకో వార్త చూస్తే ఏమో ఇద్దరు టీచర్సు ఒక అబ్బాయి ప్రాణం తీశారు. అసభ్యకరమైన మెసేజ్లు పెట్టి ఆ అబ్బాయిని వేధింపులంట కొన్ని రోజుల నుంచి. ఆ అబ్బాయి తొందరపడ్డాడని నేను అనుకుంటున్నాను. సరే ఇబ్బంది పెడుతున్నారు, ఇంట్లో ఉంటారు కదా పెద్దవాళ్ళు, లేదా అన్నదమ్ములు, లేదా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఎవరికైనా చెప్పుకున్నా కూడా బాగుండేది. అబ్బాయి అనవసరంగా నిండు నూరేళ్ళు ప్రాణం తీసుకున్నాడు. పరిస్థితులు బయట చాలా, ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదు అనేది చాలా దారుణంగా ఉంది బయట పరిస్థితులు.
చినుకులు పడుతున్నాయి.
నేను ఎందుకే ఊరికి ఎందుకు నాన్న అడుగుతూ ఉంటావు నువ్వు అంటలా, నువ్వు ఎవరినైనా అన్నారా దారిలో వెళ్ళేటప్పుడు స్కూల్కి? వీళ్ళు సైకిల్ పెట్టుకొని కూడా నడిచి వెళ్తున్నారు ఇద్దరు.
నడిచేలా అనిపిస్తుంది అందుకే వెళ్తా.
ఈయనే అడగకూడదు, ఏమ్మా బయట ఎవరు ఏమన్నా అన్నారమ్మా మీరు వెళ్ళేటప్పుడు స్కూల్కి వచ్చేటప్పుడు అని అడుగుతుంటాను అనమాట. నేను కానీ నిహారిక కానీ అడుగుతుంటుంది, ఊరికి ఎందుకు నన్ను ఎవరు అంటారో వాళ్ళు అడుగుతూ ఉంటారు అంటదేమే. ఎందుకు అడుగుతున్నానంటే, చూసావా పాప
ఒక అక్క అంట్లో బాటిల్ నాకు ఇచ్చే అంటుండే, నా కోపం వచ్చి అరిసా నేను.
ఏమైనా తిట్టావా? తిట్టకూడదు.
ఆ పిల్ల మా ఫ్రెండ్ తమాషగా అంటుంది.
తమాషగానే నాకు కోపం వచ్చింది.
అలా అయితే నువ్వు అను తమాషకు అప్పుడు చెప్పిద్ది ఆ పిల్ల నీకు.
నేను ఆ పిల్ల కాదు,
తమాషకి
తమాషగానే మాటలు ఉంటాయి, సీరియస్గానే మాటలు ఉంటాయి. అవి తేడా చెప్పాను కదా మీకు.
దేనికేంటాడు సీరియస్గా తీసుకుండిద్ది ఆ పిల్ల. ఎవరు
తీసుకుంటామే.
ఇదో మా అక్క అనిద్దంట. ఏంది తనుజ ఫ్రెండు. ఈ పిల్ల ఆహా! ఈ పిల్ల కోప్పడేసిద్దంట.
చైతన్య
కోపడకూడదురా, తప్పురా, ఫ్రెండ్స్ కదా, ఏదో క్యాజువల్గా అంటారు.
ఇవాళ ఏడిపియడానికి చైతన్య అంటే
ఎవరన్నా ఏదన్నా అంటే టీచర్స్ కానీ బయట కానీ ఇంట్లో ఫస్ట్ అమ్మకి కానీ నాకు కానీ మా ఇద్దరు ఎవరికైనా సరే చెప్పాలి. మీరు మీరు చెప్పకుండా కానీ మాకు బయట ఏం తెలిసిందంటే మీకు తోలు తీసేస్తా, సరేనా? మీ నోటుకుండా మీరే మాకు చెప్పాలి. బయట సిచ్యువేషన్లు అయితే చాలా చాలా దారుణంగా ఉన్నాయి. ఈ వీడియో చూస్తున్న స్టూడెంట్స్ కావచ్చు, చిల్డ్రన్స్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే పిల్లలైతే మీకు ఇబ్బందిగా ఉంటే ఏదన్నా ఇబ్బంది ఉన్నా సరే, ఎందుకు ఏడవలే,
రెడీ ఏడుస్తుంది చేతులు.
తాట తీస్తాను ఇలా
కొడతా, నాకు చెప్పాలి, నువ్వే చెప్పాలి. నాన్న నన్ను ఇటు అన్నాడు సారు, నాన్న నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇటు అన్ ఇటు అన్నారు అని చెప్పంటే నేను
జాగ్రత్తగా ఉండాల.
అప్పుడు వాళ్ళ తాట తీస్తా, సరేనా?
కోడికి తాట తీస్తలా అటు తీస్తాను
ఎవరైనా సరే ఫ్రెండ్స్, చిన్నపిల్లలకి మీరే చెప్తున్నా, స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, స్టూడెంట్స్కి మన వీడియో ఏదన్నా చూస్తుంటే మీకు ఏదన్నా ఇబ్బంది అనిపించినా, ఏదన్నా బయట ఎవరేమన్నా అన్నా, లేదా మీరు చదువుతున్న కాలేజీ కానీ స్కూల్స్లో కానీ ఎవరేమన్నా సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంట్లో మీరు ఎవరితో బాగుంటారో వాళ్ళకి చెప్పండి. లేదా ఇంట్లో మీరు ఎవరితో మీ పా అంత చనువు లేదనుకోండి, మీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకి చెప్పండి. మొత్తానికైతే బయటికి చెప్పండి. చెప్తే కానీ తెలియదు పేరెంట్స్. మీరు బయటపడి చెప్తే కానీ మాకు ఈ ప్రాబ్లం ఉంది, బయట కాలేజీకి కానీ స్కూల్కి కానీ వెళ్తుంటే ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, మధ్యలో ఉంటారు. మంచి ఉన్న చోట ఎక్కువగా చెడే ఉంటుంది అనమాట పక్కనే. కాబట్టి నేను చిన్న సజెషను, అది సజెషన్ అనుకుంటారో లేకపోతే ఇంకేమన్నా జాగ్రత్త అనుకుంటారో చెప్తున్నాను. ఫస్ట్ అయితే ఇంట్లో వాళ్ళకి మటుకు, లేదా మీ ఫ్రెండ్స్కి అయితే మీరు ఎవరైతే ఎవరితో బాగుంటారో వాళ్ళకైతే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ప్రాబ్లం అనేది రివీల్ చేయండి, చెప్పండి బయటికి. చెప్తేనే తెలుస్తుంది అనమాట. తర్వాత ఆ ప్రాబ్లం సొల్యూషను కనుక్కోవచ్చు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళకి వాళ్ళని మనం సరెండర్ చేయొచ్చు అనమాట. అట్లా. అలాగే పెద్దవాళ్ళు, నేను మీకు చెప్పేంతటోని కాదు, కాకపోతే ఏదో నాకు తెలిసింది చెప్తున్నాను. మీకు నచ్చితే వినండి, లేకపోతే వదిలేసేయండి. పిల్లల మటుకు, పిల్లలు కానీ కాలేజీకి పోయే స్టూడెంట్స్, పెద్దవాళ్ళు కొద్దిగా పెద్ద ఉన్న పిల్లలు పిల్లలైనా సరే మీరు ఒక కంట కనిపెట్టి గమనిస్తుండండి. వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అంటే, ఎందుకంటే మనకు అర్థమైపోద్ది మన పిల్లలు వాళ్ళు ఏదైనా బాధపడుతున్నారా లేకపోతే హ్యాపీగా ఉన్నారా అనేది మనకు అర్థమైపోద్ది. కాబట్టి కొద్దిగా గమనించండి వాళ్ళని, అంతే. మళ్ళీ తప్పుగా అనుకోవద్దు, ఏదో నాకు తెలిసింది చెప్తున్నాను. నువ్వు చెప్పాలమ్మా తెలియదు అనుకుంటారు కొంతమంది, అలాంటి వాళ్ళైతే వీడియోని స్కిప్ చేసేయండి.
రెడీ
రేపు
చెప్పమ్మా చెప్పు.
చెప్పు చెప్తున్నా.
లేదు లేదు చెప్పు. రేపు
రేపు మా స్కూల్లో పెద్ద గొడవ అయ్యింది.
ఏమి
ఎందుకంటే గర్ల్స్ మీదకి అబ్బాయిల మీద మీదకి వస్తున్నారని మేడం చెప్తుంది క్లాస్లో వాళ్ళు.
చెప్తా ఉన్నారా?
ఆ,
ప్రాబ్లం అంటే ఎట్లా పై పైకి వస్తున్నారా?
ఆ.
టీచర్స్ ఉంటారు కదా, వెంటనే చెప్పండి, ఏముంది
ఏమో వాళ్ళు సోమవారం చెప్తారంట.
మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని. మీ పని మీ పని మీరు చేసుకుంటా ఉండమ్మా.
ఉమ్, మా జోలికి అసలు ఎవ్వరు రారు.
ఒకవేళ కానీ వాళ్ళు ఏదన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా లేదా మిమ్మల్ని
డాడీ డాడీ
ఏదన్నా క్యాజువల్గా అంటారు కొంతమంది, కొంతమంది సీరియస్గా తీసుకుని అంటుంటారు అనమాట. అలాంటప్పుడు టీచర్లు ఉంటారు కాబట్టి క్లాసులో చెప్పండి.
డాడీ
టీచర్లు చెప్తే వాళ్ళు వాళ్ళని మందలిస్తారు కదా.
ఒకవేళ వాళ్ళు కూడా వినకపోతే అప్పుడు మాకు చెప్పవచ్చు.
డాడీ అదేంది తనజ వాళ్ళ క్లాస్ పక్కన పెద్ద గోడ ఉంది చూడు, దాని కింద లోతుగా చిన్న చిన్న కుక్క ఉంటాయి.
మా జోలికి ఎవరు రాలా, నా జోలికి చెప్తున్నాము. బుడ్డి బుడ్డి అందరు బాయ్స్ ఉంటున్నా కాలుతో తంతున్నారు.
ఈ కంత చిన్న చిన్న కోడి పిల్లలు, కుక్క పిల్లలు, తర్వాత వచ్చి మిడత పిల్లలు,
పిల్లి పిల్లలు.
పిల్లి పిల్లలు
స్కూల్కి వెళ్ళే దారిలో ఆ పక్కన ఎగిరే సీతాకోకచిలుకలు, ఈగలు, పురుగులు.
ఛీ,
నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్లో చైతన్యాన్ని పంపిస్తున్నాము. ఈ ఒక కెమెరా ఇచ్చి అంత ఫోటోషూట్ అనమాట. అన్ని ఫొటోస్, జంతువులు, పురుగులు,
ఆ కుక్కని తీసుకుంటావా?
ఏ కుక్కలు. రాముగారు చూడు, మీరు నాకు కాఫీ పోసినట్టే నేను తాగినట్టే అని చెప్పి.
కాఫీ కాదు బాబోడికి పాలు పాలు కొద్దిగా ఎత్తి పెట్టా పాపం.
కావాలి తీసి పెట్టావా?
వాడు నేను పాల ప్యాకెట్ ఇప్పంగానే అంట వచ్చాడు.
వింటున్నాడు డాడీ, వింటున్నాడు చెవులెత్తి.
చల్లగా ఉండే లోపల పడు పడుకున్నాడు.
రాము తల్లి
బొజ్జ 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 అమ్మ సరే
పాలు తాగుపా.
పడుకోను పడుకోని
డాడీ అది
డే పడుకో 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 పడుకో
తల్లి ఈగలని జరిగిపోయింది.
పడుకో అది పడుకో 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 తలకి ఆనిచ్చు ఆనిచ్చు.
ఇటు ఆనిచ్చు
ఏందమ్మా
ఆనిచ్చా.
మత్తులో ఉన్నాడు ఫ్రెండ్స్ వాడు. మామూలుగా
డాడీ ఆ కుక్క ఈ కుక్క కలిస్తే పెద్ద అవుతారు.
నేను ఏఎన్ఆర్ని ఎన్టీఆర్ని చూశాను, ఈ నటన ఎక్కడిదిరా బాబు.
పొద్దున సేమ్ అలాంటి కుక్క ఒకటి అంత ఎత్తున ఉంది, రోడ్డు అవతల ఉంది ఏడో. ఈడు మన యాప చెట్టు కిందకి కొంచెం ముందుకు పోయి చెవులు ఇంట్లో పెట్టుకొని చూస్తా ఉన్నాడు, ఎవరన్నా అలాగే ఉందని. ఎన్ని చేస్తున్నాడు వీడు.
ఏమన్నా వచ్చాయా?
పాలు తాగిద్దేమో.
ఏది
పాలు తాగిద్ది వాళ్ళమ్మ కాలుతో తంతుంటే పొద్దున చూసులా.
అదిగో నేను చెప్పలా, బుడ్డి పిల్ల మీదే ఉంటుంది ఈమెకి. నేను చెప్పానా లేదు నీకు?
డాడీ ఆ కుక్క పొద్దున మీరు పడుకుంటున్నా కాలుతో నెట్టింది అయ్యా.
అదిగో
నువ్వు ఇట్రా చెప్తా, ఇట్రా ఇట్రా
మీరు నాకు ఏ కుక్క తెలుసా? ఆ కుక్క నేను చెప్పను.
ఇట్రా చెప్తా, నువ్వు నువ్వు ఇట్రా లేవు కనపట్లా నువ్వు ఇట్రా.
రాలేదు.
సరే జామ కూడా దగ్గర కూర్చో కూర్చో కూర్చో.
ఉండాలి.
దా కూర్చో.
ఇప్పుడు స్క్రీన్లోకి ఎంటర్ అయిన ఈ అమ్మాయి, నేను రాత్రి ఆ కుక్క పిల్లకి ఒక బిస్కెట్ ప్యాకెట్ తెచ్చేయరా, నేను నన్ను నిన్న మధ్యాహ్నం నుంచి స్కూల్ నుంచి వచ్చిన కాడి నుంచి నన్ను చూపుటిస్తూ ఉంది, అది తెచ్చుకుందాం తెచ్చుకుందాం అని. అది పాలు తాగే పిల్లరా, అది కొద్దిగా పెరిగిన తర్వాత తెచ్చుకుందాంలే అని చెప్పి చెప్పాను నేను.
అయ్యా అన్న తీసేసుకున్నారయ్యా.
మనం మన ఇంటి ముందుగా తిరుగుతూ ఉంది, అది కనబడుతుంది. అది చెప్తే వినకుండా ఆ అమ్మాయి తెచ్చుకుందాం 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 అంటా ఉంది. సర్లే ఇది పాపం ఇష్టపడతా ఉంది కదా అని చెప్పి ఒక బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకోమ్మా, రేపు మార్నింగ్ లేయంగానే దానికి పెట్టు, వాళ్ళ అమ్మకి దానికి వేయమ్మా అని చెప్పి అన్నా. అంతే, ఐదు ముక్కలకి లేచి కూర్చోంది బయట. లేచి కూర్చొని
ఆల్రెడీ నాకు నిద్ర పట్టట్లేదు, అందుకే లేచి కూర్చున్నా బయటికి వెళ్ళి.
ఎందుకు నిద్రపట్టలేదు, బిస్కెట్ పెట్టమని చెప్పాను కదా నేను, అందుకు నిద్రపట్టలేదు అనమాట. తీసుకోపోయి ఇంకా బయట బిస్కెట్ ప్యాకెట్ తీసుకోపోయి ఇంటి ముందు కూర్చొని కూర్చోంది. నేను ఇంకా లేచింది చూసాను నేను, వాష్రూమ్ పోయి వస్తుందేమో అనుకున్నా, రాట్ల చాలాసేపు అయినా ఏంట్రా అని చెప్పి నిహారిక లేచిపోయి చూసిందంట. నిహారిక చిన్నగా చిన్న పాపలో కనపడబోయే లోపల వాష్రూమ్లో ఉందని పోయితే ఆ నుంచి అక్కడ కూడా లేకపోయే లోపల వాళ్ళ అమ్మకి అర్థమైపోయింది. ఎందుకంటే వాళ్ళ అమ్మకి ఆల్రెడీ తన గురించి తెలుసుగా, రాత్రి నుంచే ప్లానింగ్ అంట, బిస్కెట్ నేను ముందు నేను చేతితో పెడతాను లేదా కింద పెట్టను, ఇవన్నీ ప్లానింగ్లు వేసుకుంది. అదేమో కనపడలా, వాళ్ళ అమ్మ కనపడలా. వాళ్ళ అమ్మ కనపడిందే, అదే చిన్నదే కనపడలా,
వాళ్ళ అమ్మ ఏమంటే దూరాన ఉంది, ఏమంటే కారు కింద ఉంది.
కారు కింద ఉందా? మా ఇంటి ముందు
వాళ్ళమ్మ తాగుతుంటే, పాలు తాగుతుంటే కాలుతో నెడుతుంది వాళ్ళమ్మ, కరుస్తుంది.
అదే పాలు ఉండవు పాపము, అందువల్ల. ఎందుకంటే ఆహార రాత్రి అన్నం తిని ఉండదు వాళ్ళమ్మ, తింటే
రాత్రి ఏం రెడీ ఎవ్వరు పెట్టలేము, అది ఎత్తుక్కొచ్చుకోవాలి.
దాన్ని ఎవరు కొట్టారు బాబా, చీపురుతో కొట్టారు. ఇట్ట అంటానే ఉంటుంది ఇప్పుడు.
మీకు చూపిస్తుంది చూడండి పాప నిహారిక కానీ చిన్న కుక్క పిల్ల ఎలా ఉందనేది. ఇప్పుడు మా ఇంటి ముందు ఉంటే చూపిస్తాము.
దాన్ని పెంచుకున్నాను,
చాలా అంటే చాలా ముద్దుగా ఉంది, బొద్దుగా. చిన్నప్పుడు అందరు అట్లా ఉంటారు. నేనైతే నన్నైతే ఫారిన్ వాళ్ళ అబ్బాయి అనుకున్నారు నన్ను, అట్టుండే నేను చిన్నప్పుడు. ఇప్పుడు చూడండి,
ఇదా ఇప్పుడు కూడా హెయిర్ అట్టే ఉందిలే ఫ్రెండ్స్, జుట్టు హెయిర్ ఎట్టుండేది బావా
ఆహా ఇప్పుడు నేను ఇది కలర్ వేసి ఉంది, రెడ్గా ఉంటాయి నా ఎంట్రుకలు.
ఏంటి?
చిన్నప్పుడైతే నా ఫోటో చూసారంటే మీరు అన్న మీరేనా మీ మీరేనా అసలు అని అంటారు.
అవును నువ్వేనా అసలా?
అంత ఫారెన్ అబ్బాయిలాగా ఉండేవాడిని.
నా పెంచుకున్నాను.
ఇలా ఏమంటారు నీగ్రో అబ్బాయిలాగా అయిపోయాను.
ఏముంది బావా, గోరింటాకు పెట్టేస్తే బాగా ఊర పెట్టేస్తే బాగా ఎర్ర వచ్చేస్తాయి.
ఇప్పుడు వద్దు. చిన్నప్పుడు ప్రతి ఒక్కరు హే what man అనేవాళ్ళు నన్ను చూసి. ఫాన్
నాకు కూడా చూపించలేదుగా ఆ చిన్నప్పుడు ఫోటో.
అది అక్క ఇంట్లో ఉందనుకుంటా, అది అక్క నచ్చి తీసుకెళ్ళింది, బాగుంది ఫోటో అని చిన్నప్పుడు ఫోటో.
ఆహా, ఏ ఆ చెత్త డబ్బా ఎత్తుకుపోయిందో చెత్త పోసేసాను.
Okay friends, coffee time అయితే అయిపోయింది. ఇప్పుడు కిందకి వెళ్ళిపోదాం. రాముగాడికి పాలు టైం అయింది.
లడ్డు ఒకసారి
లేచాడు, అదిగో లేచి, నీవే నా నన్ను పిలచినది, నీవే నా నన్ను తలచినది.
రాము తల్లి పాలు తాదుపా, పాదం పామ్మా, బాయ్ తాదుపా, దా దా ఎలా వస్తావా?
అబ్బా
రేయ్ నువ్వే నువ్వు
మ్యూజిక్ వేస్తున్నా లైవ్ అని. లే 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 నా రాజా రాము, పాలకు టైం అయింది, నువ్వు లేస్తే తాగుతావు, లేకుంటే పడుకుంటావు, లేకపోతే మేమే తాగేస్తాం రే.
రాజా కాదు రాము.
హలో హలో,
నేను వెళ్తున్నా ఉండు. రాము తల్లి
మేము కూడా అందరం కింద బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
అమ్మా మర్చిపోయా, కూర ఏంది మధ్యాహ్నానికి, రాత్రికి మధ్యాహ్నానికి
అసలు విషయం మర్చిపోయాం. ఏంటి ఈరోజు నిహారిక ప్రిపేరింగ్ ఏం చేస్తున్నావు?
చేపలు చేపలు తప్పలే, చేపలు కానీ ఏమి రాలా.
చేపలా? ఏం రాలా?
మనం వాటి కాడికి వెళ్ళాలి, మన కాడికి రావు, ఒక్కసారి వస్తాయి.
మనం వాటి కాడికి వెళ్ళామంటే ఫ్రెష్గా ఉండవు చేపలు. మన కాడికి వచ్చాయనుకోండి ఫ్రెష్గా ఉంటాయి, అదనమాట.
డాడీ వాడు చూడు,
కరెక్టా కదా ధనుజ?
మెత్తగా కాళ్ళు పట్టుకుని.
అంతే.
మనం వెళ్ళామంటే ఐస్లో పెట్టిన చేపలు అమ్మేస్తారు మనకి. మన కాడికి వచ్చాయంటే సముద్రంలో అప్పుడు పడి ఉంటాయి, ఫ్రెష్గా వస్తాయి. వెయిట్ చేద్దాం.
మనము శనివారం అటంటప్పుడు మొయ్యి చేపలు వచ్చినాయి బాబు ఒకసారి, అప్పుడు వర్షం పడేటప్పుడు చెత్త చెత్తగా వచ్చినాయి.
ఒకవేళ చేపలు వస్తాయని చూస్తాను, ఎందుకంటే మొయ్యి చేపలు ఫ్రెష్గా వస్తాయి. అవి కానీ
అవి రేట్ ఎక్కువయ్యా పిల్లాడా, అవి రేట్ ఎక్కువ, రెండు వందలు రెండు వందలు అయ్యి అర కేజీ సరిపోదు మనకి, నాకే సరిపోదు.
పచ్చి పచ్చి మెత్తాళ్ళని. ఎందుకంటే రేట్ ఎక్కువ నీ చెప్తారు రేటు. అవును, అర కేజీ చాలదా? ఏం సరిపోదు, సర్దుకుంటే సరిపోద్ది.
అంత పెద్ద పెద్ద ముక్కలు వేసుకోవద్దు, అంత ముక్కలు వేయకూడదు కదా.
పచ్చిమెత్తాళ్ళు చేయనుకోండి సూపర్ ఉంటాయి. పచ్చిమెత్తాళ్ళు అయితే ఎక్సలెంట్గా ఉంటాయి.
అయితే అటు వస్తాయి
చిన్న చేపలు వంకాయలు వేసుకున్నా కూడా బెండకాయలు వేసుకున్నా సూపర్ ఉంటాయి.
అంతే కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రస్తుతానికి కిందకి వెళ్ళిపోదాం. మబ్బులు వేస్తూ ఉంది.
ఆల్రెడీ లేసింది, బయలు వెళ్ళిపోయింది బావా. ఆమె ఏం చేస్తుంది చూడాడా, ఆడ కుక్క పిల్ల ఉందా ఏంది?
ఓకే దా.
చైతన్య బావా ఆడ పావురా
లేదు లేదు
కనిపించలాడా కనిపించలా.
చూడు.
బాగా చనిపోయింది
నేను నీకు చెప్పానుగా, నీకు చెప్పిల్లా చూడు,
చనిపోయింది. చూపించా.
ఇంకోటి కూడా ఉండాలి. ఏదైనా హెల్త్ బాగాలేదు ఏమైతే పాప
అదే ఆడవాడు చనిపోతుంది ఫ్రెండ్స్. పైన మన ఇంటి దగ్గర మన వీడియోల్లో బతికే ఉంటుంది చనిపోయినా కూడా.
పాప
అదే
రాము దా బాయ్ నేను వెళ్తున్నా.
దమ్మా. మీరెటన్నా బాగుంటే నాకు పాలు పోయింటారు బాబు. మొన్న సాయంత్రం వంకాయ నారు తీసుకొచ్చింది ఫ్రెండ్స్ నిహారిక. ఆ చెట్లు బతికినాయి. ఒక టూ డేస్ అవుతుంది వేసి.
బావా చూడు, రామ్ సాయి చూడు ఒకసారి.
ఒక చెట్టు రెండు చెట్లు వాడిపోయాయి నిహారిక.
రామ్ సాయి పాలు తాగేస్తున్నాడు. రామ్ సాయి
నేను మూతంతా చిన్నపిల్ల పూసుకున్నాడు పూసుకుంటున్నాడు.
తాగని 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 తాగరా తాగరా. వంకాయ చెట్లు
డాడీ తొక్కేస్తావు తొక్కేస్తావు.
బావా నిన్న అదొక్కటే ఇచ్చింది, ఏంది ఎందుకు రాలేదు?
తొక్కలేదు. వస్తాయి వస్తాయి వస్తాయి, తొందరపడితే ఆ మొలకలు వచ్చిన తర్వాత టెంకాయ గూజు అనేది మామూలుగా ఉండదు టేస్ట్.
అయ్యో
బతికినట్టుగా వంకాయ చెట్లన్నీ
బతికినట్టే. ఆ లాస్ట్ ఉంది చెట్టు చెట్టు అది ఒకరు పెద్దగా ఉంది కదా, ఒకరు వాడినట్టు అనిపిస్తుంది, అయినా పచ్చగానే ఉందిలే.
వచ్చేస్తుందిలే, బతికిపోద్ది. అది ఆల్రెడీ పూత వేసింది, ముదురు చెట్టు అయిపోయింది అది. సరే రాని.
ఇది మళ్ళీ అమ్మమ్మ ఉండి అంత జామ్ అంత జామ మొక్క, కరివేపాకు మొక్క, అన్నయ్యమ్మ బుజ్జమ్మ బుజ్జమ్మ తల్లి బుజ్జి బుజ్జి అనింది. ఇప్పుడు వచ్చేది అమ్మమ్మ అని చెప్పా. నేను కుట్టుకెళ్ళాను చూడు పాల ప్యాకెట్కి అప్పుడు. ఇప్పుడు ఇవాళ ఆదివారం కానీ రేపు వచ్చి తీసుకుని వెళ్ళు, నీకేం మొక్క కావాలా మొక్క ఎత్తుకుని వెళ్ళు, జామ మొక్క, కరివేపాకు చెట్టు ఉన్నాయంట చిన్న చిన్న మొక్కలు, మరి పెద్ద అయినా బాగోదు, అప్పుడే ఉన్నప్పుడు ఎత్తుకొని పో అనింది.
మన ఇంటికాడ ఉంది.
వేసేస్తే వస్తాయి.
రేపు ఎత్తుకొని వస్తాం చేతనైనా కానీ
ఎందుకు మన ఇంటికాడ నేను వేసిన కరివేపాకు చెట్టు ఉంది బుడ్డిది.
ఎత్తుకొని వచ్చి ఎక్కడ వేసేది, అక్కడ వేసేదా?
అది కూడా తీసి అక్కడే వేసేసాయి.
ఆహా, మాది ఆడే ఉండాలి, మాది ఆడే ఉండాలి అంతే.
ఒక దగ్గర ఒక దగ్గర ఉండాలా బరువు.
సరే అక్కడంటే ఉన్నాయి, ఏం కదలే ఉన్నాయి.
ఆ చెట్టు కరివేపాకు చెట్టు జామ మొక్కలు తెస్తా. ఆ జామ మొక్క ఎడేయాలా?
జామ మొక్క ఉంది మన ఇంటికాడ.
జామ తీసుకురా, ఆ మూలాన్ని వేద్దాం.
రెడీ, జామ మొక్క ఉంది మన కాడ.
ఎక్కడరా
అది జామ మొక్క అంటుంది ఏమి, అది జామ మొక్కది నువ్వు చూడు,
జామ మొక్క రెడీ.
అదేం మొక్కరా?
రెండు డాడీ, చిన్నది జామ
అది జామ మొక్క కాదు,
జామ మొక్కని పెట్టంత నేను చిన్నప్పుడు వేసింది ఇది డాడీ.
జామ మొక్క బాగా చూడు, ఆ మొక్క కాదంట.
రాని పెద్దవని పెద్దవని చేద్దాం.
ఇక్కడ ఒక మొక్క
సపోటా మొక్క, సీతాఫలం
డాడీ, డాడీ ఇక్కడ ఒక మొక్క జామ మొక్క,
మా కాదమ్మా
రాని చెప్తా.
మళ్ళీ ఇక్కడ ఒక మొక్క.
తనుజ
ఇవి చెట్లన్నీ ఇదిగో చైతమ్మ, తనుజమ్మ,
నేను ఒక్కదాన్ని వేసి
నువ్వు మొక్కలన్నీ.
డాడీ ఒక నైట్ అయితే తొండ తొండ అట్లా కడుపుతా ఉంది డాడీ, వచ్చి ఆ- ఆ కరపోయినట్టు పడుకొని ఉంది.
మర్చిపోయా, ఒక తొండను కూడా సాగుతుంది తనుజ.
తనుజ చైతన్య
ఇద్దరు తమేజ్ తాగుతుంది ఒక తొండ. ఆ తొండ నీకు ఆల్రెడీ నువ్వు నీ ఫోన్లో చెప్పుకుంటావు, నువ్వు హైదరాబాద్లో ఉన్నప్పుడు తలకాయ ఇటు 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 అంటుంది బావది. దాన్ని ఏం చేసాం, తీసి ఆ రాయి మీద పెట్టాం, ఇటుకరాళ్ళ మీద.
వెళ్ళిపోయింది.
తర్వాత వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ తొండే గర్భంతో ఉంది, చిన్న తొండ.
సరే, మధ్యాహ్నానికి ఒకవేళ ఈ చేపలు రాకపోతే ఏం చేస్తావు?
డాడీ
ఇవి ఉల్లగడ్డలు తెచ్చా, ఉల్ల ఉల్లగడ్డల తీగూర ఇగురు చేసేస్తా. తీగూర అంటే బెల్లం వేస్తాను అనుకుంటారు మళ్ళీ. నేను తీగూర అనే అనేది ఏంటంటే తీగూర అంటారు, ఇగురు అంటారు, రెండు ఒకటే. కాకపోతే దాంట్లో బెల్లం వేయం, మీరు బెల్లం వేస్తారు అనుకుంటారు.
ఓకే,
Daddy
ఎందుకంటే అడుగుతుల్లా బెల్లం వేస్తారక్క తీగూర అని.
daddy
అవునవునవునులే, తీగ అంటే తీగ అదే.
తీగూరన్నా ఇగురన్నా ఒకటే, కాకపోతే కొంచెం గుత్తంగా ఉంటుంది.
daddy come ఇట్రా ఇట్రా.
డాడీ డాడీ కరేపాకు చెట్టు, నేరేడు చెట్లు, సీతాఫలం చెట్టు, సపోటా చెట్టు.
ఓకే ఓకే,
నేరేడు చెట్టు ఆడ కూడా ఉంది బాబా, మళ్ళీ పిల్ల వేసిందిడా.
ఏది ఏది
డాడీ కమ్ కమ్
ఇదేమంటే ఇదేంటి జిల్లేడు చెట్టు, ఆ జామ చెట్టు.
తెల్ల జిల్లేడు చెట్టా?
జామ చెట్లు మూడు ఉన్నాయి డాడీ.
డాడీ
అది జామ చెట్టు కాదు అనిపిస్తుంది తనుజ.
డాడీ ఇదేంటిది?
వారి నాయన ఇది
ఇదిగో ఇది కూడా జామ చెట్టే.
జామ చెట్టు కాదు,
జామ చెట్టేమా,
పిచ్చి పిచ్చి చెట్లను చూపిస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు.
జామ చెట్టు కాదు.
జామ చెట్టే
పిచ్చి పిచ్చి చెట్లను చూపిస్తున్నారు వీళ్ళు.
డాడీ.
ఇదిగో ఇదిగో డాడీ మా పొలం ఇది ఇది మా పొలం.
కాదు డాడీ, పైనుంచి అదిగో డాడీ ఇత్తనాలు వస్తున్నాయి. అయ్యి కాకులు అన్నీ ఎత్తుకుని వెళ్తాయి కదా జామకాయలు, ఆ ఇత్తనాలు వేస్తున్నాయి కింద.
విత్తనాలు అంటే గుర్తుకొచ్చింది, గోంగూర విత్తనాలు, మొక్కజొన్న విత్తనాలు. ఆ విత్తనాలు ఎప్పుడు తెస్తాను నువ్వు వెళ్ళి?
తెస్తా తెస్తా తెస్తా.
ఎప్పుడు? ఇప్పుడు వర్షం పడేటప్పుడే వేసేసుకోవాలి.
ఎందుకు మొక్కజొన్న మొక్క?
మా అదేం చెట్టు
ఎందుకు తినేదానికి? మొన్న అట్ట తీసుకుంది అమ్మ మొక్కజొన్న కంకులా. ఎందుకు మొక్కజొన్న విత్తనాలు తడి చేస్తుంది
మా అదేంటి మా అదేంటిది?
ఏడా? పిచ్చి చెట్టు, పిచ్చి చెట్టు అది.
సరే రండి రండి రండి.